మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ప్రశాంత్ రామలక్ష్మిని ఇద్దరిని పెళ్లి పీటల మీద కూర్చోపెట్టి ఉంటారు. ప్రశాంత్ రామలక్ష్మి ఎదురెదురుగా కూర్చొని ఉంటే ప్రశాంత్ మాత్రం రామలక్ష్మిని చూస్తూ చాలా చాలా సంతోషపడుతూ ఇంకాసేపట్లో పెళ్లి పూర్తయిపోతుంది అని సంతోషపడుతూ ఉంటాడు. రామలక్ష్మి మాత్రం రఘురామ్ని తలుచుకుంటూ నా మాట నమ్మటం లేదని చాలా బాధపడుతూ ఉంటుంది. ఈ లోపలే పూజారి గారు, అమ్మ ముహూర్తానికి సమయం మించిపోతుంది, జీలకర్ర బెల్లం ఇద్దరు దంపతులు ఒకరి తలపై ఒకరు పెట్టుకోవాలి, ఇదిగోండి ఈ గుడ్డను పట్టుకోండమ్మా అని పూజారి గారు చెప్పటంతో ఒకవైపు చారు ఇంకోవైపు బిట్టు ఆ పరదాని పట్టుకొని ఉంటారు. ఇక జీలకర్ర బెల్లం పెట్టుకోండి నాయనా అని చెప్పటంతో ముందుగా ప్రశాంత్ రామలక్ష్మి తలపై జీలకర్ర బెల్లం పెడుతూ ఉంటాడు. తర్వాత అమ్మ నువ్వు కూడా పెట్టు తల్లి అని పూజారి గారు చెప్తూ ఉంటారు. ఇక రామలక్ష్మి రఘురాం వైపు చాలా బాధగా చూస్తూ ఉంటుంది. ఇలా జీలకర్ర బెల్లం కూడా పెట్టుకున్నట్లు మనకి చూపిస్తూ ఉంటారు. జీలకర్ర బెల్లం కూడా వీళ్ళు పెట్టేసుకుంటే శౌర్య వచ్చాడా లేదా, లేకుంటే ఇది కళ నిజమా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.